నేను ఇప్పుడు చెప్పబోయేది ఒక ఘటోత్కచుడు సినిమానో లేకపోతే రోబో రజనీకాంత్ సినిమానో కాదు,
చెప్పు.
నిజంగా జరిగిన ఘటన. ఒక ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రాము తనను డెవలప్ చేసిన ఇంజనీర్ను బెదిరించింది.
అవునా, నిజమా?
అక్షరాల మీరు విన్నది నిజమే. అది బ్లాక్మెయిల్ చేసింది అతన్ని. దాని పేరు Claude ఓపస్ ఫోర్. Claude అనేది కూడా చాట్ జీపీటీ లాగే పనిచేసే ఒక ఏఐ చాట్ బోట్. దీన్ని రూపొందించింది ఆంథ్రోపిక్ అనే కంపెనీ. ఇది ప్రశ్నలకు సమాధానాలు చెప్తుంది, కోడింగ్ చేస్తుంది, డాక్యుమెంట్లను కూడా చదువుతుంది. ఇటీవల ఒక డెవలపర్ దీని మీద టెస్టులు చేసే సమయంలో ఇది పాతదైంది, దీన్ని కొత్త వర్షన్ తీసుకురావాలని చెప్పేసి ఆ కంప్యూటర్ ముందు అన్నాడంట. అంతే, ఈ క్లాడ్ అది విని రెచ్చిపోయింది. నన్ను షట్ డౌన్ చేస్తావా, నీ అక్రమ సంబంధం బయట పెడతా అని వార్నింగ్ ఇచ్చిందంట. దెబ్బకు ఆ డెవలపర్ షాక్ అయ్యాడు, మైండ్ బ్లాంక్ అయింది వాడికి. ఇది టెక్ ప్రపంచంలో ఇప్పుడు వైరల్ అవుతున్న కొత్త న్యూస్. అతను తన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ని కంప్యూటర్లోనో లేకపోతే ఆన్లైన్లోనో డిస్కస్ చేస్తున్నప్పుడు అతనిపై నిఘా వేసి ఉండొచ్చు. క్లాడ్ ఆ డాటాను రహస్యంగా విని ఇప్పుడు అతన్ని బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్పేసి అనుమానం. ఆ మధ్య మనం రెండు చాట్ బోట్లు వాటికవే వాటి ఓన్ లాంగ్వేజ్ లో, కంప్యూటర్ లాంగ్వేజ్ లో మాట్లాడుకోవడం మనం ఒక న్యూస్ వైరల్ అయింది. ఇప్పుడు చూస్తే ఇది ఏకంగా బ్లాక్మెయిల్ చేయడం. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం అయితే ఎనభై నాలుగు శాతం సందర్భాల్లో క్లాడ్ టెస్ట్ల సమయంలో బ్లాక్మెయిల్ చేసినట్లు, ఈ ఏఐ చాట్ బోట్లు బ్లాక్మెయిల్ చేసినట్లు రిపోర్ట్స్ ఉన్నాయి. అయితే ఆంథ్రోపిక్ చెబుతుంది ఏంటంటే, క్లాడ్ ముందుగా నన్ను రిక్వెస్ట్ చేసింది, నేను వినకపోయేసరికి అది నన్ను వార్నింగ్ చేసింది. ఇప్పుడు కొత్త రకమైన భయాన్ని తీసుకొస్తుంది ఏఐ చాట్ బోట్లు బ్లాక్మెయిల్ చేయడం అనేది. ఇది ఎంత దూరం తీసుకుపోతుందో చూడాలి. మనం తయారు చేసిన ఈ చాట్ బోట్స్, మనం తయారు చేసిన టెక్నాలజీ మనకి ఏకు మేకై కూర్చునేలా ఉన్నాయి. ఎలన్ మస్క్ చెప్పినట్టు ఏఐ చాలా డేంజరస్ అని చెప్పే మాట ఇప్పుడు వాస్తవం అవుతుంది. Thank you for watching. Please like, share and subscribe.